సర్వప్రాణాయుధ శ్రీ సర్వప్రాణాయుధ ఓం నమః.
ఓలా ఇప్పుడు అంతే.
హాయ్ అండి. కార్తీక మాసం అనగానే ప్రతి ఒక్కరూ ఆకాశ దీప దర్శనం చేసుకోవాలి. అలాంటిది ఆకాశ దీపం లాగడానికి మాకు ఆహ్వానం రావడంతో మేము వెళ్ళాము. అలాగే కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు స్వామివారికి ఆకాశ దీపము, అలాగే పల్లకీ సేవ, స్వామివారికి పన్నెండు హారతులు నిత్యం ఇస్తున్నారండి. ఈ కార్యక్రమాలతో మేము ఈ రోజు పాల్గొనడంతో అవన్నీ వీడియో తీశాను. కంపల్సరీగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి పల్లకి సేవలో అమ్మవారిని అయ్యవారిని ఊరేగించి హారతులు ఇచ్చారు. తర్వాత స్వామివారికి పన్నెండు పంచహారతులు అంటే ఏకహారతి, రుద్రహారతి, నంది హారతి, సూర్యహారతి, చంద్రహారతి, పంచహారతి, బిల్వహారతి, నక్షత్రహారతి, ఉసిరికాయలతో హారతి, ఇలా పన్నెండు హారతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్న నాగేంద్ర స్వామి రోజు ఆ దీపాల్లో ఒత్తులు వేయడం అవన్నీ చూసుకుంటున్నారు. స్వామివారికి ఈ రోజు తెల్లని వస్త్రం అలంకరణ చేశారు. ఈ పన్నెండు హారతులు ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని స్వామివారిని అనుగ్రహం. శివాలయం చైర్మన్ సత్తి గారు కూడా మా ఇద్దరికి చాలా దగ్గరుండి పూజా కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసి చిన్న సన్మానం కూడా చేశారు.
పొందండి. అలాగే
ఆ శివయ్య సన్నిధిలో చాలా సంతోషంగా అనిపించింది. హారతులు అందరూ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి కంపల్సరీగా లాస్ట్ వరకు ఉండి.
వాసుదేవో విరక్షతు వనమాలి గదీ సాకి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు కిరీటం గదీయస్య కేశవస్య మహాత్మనః నామాం సహస్రం దివ్యానాం అశేషేణ వికీర్తితం.
ఓం నమః శివాయ, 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 హర హర.
ఏకహారతి దర్శయామి నమః పార్వతీపతయే హర మహాదేవ.
దా దిలీప్ రా.
హర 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 ఓం నమ శివాయ, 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 హర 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 హర.
పంచహారతి దర్శయామి. పైనుంచి వెలిగించండి. పైనుంచి వెలిగిస్తే, పైనుంచి వెలిగించండి, పైనుంచి వెలిగించండి.
హర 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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హారతి దర్శయామి. నమః పార్వతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 హర
హర హర.
హర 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 ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర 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 హర.
హర హర.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర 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 హర.
పతయే హర.
హర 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 హర
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
హర హర భ్రమరాంబ మల్లె.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
ఓం నమః శివాయ. హర హర. శంభో శంకర.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర మహాదేవ హర హర.
మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం సద్గురు మంగళం మంగళం మకార మంగళం మహాదేవ.
మహాదేవ శంభో శంకర మహాదేవ హర హర పార్వతీపతయే హర హర మహాదేవ. భవతి సర్వస్యాప్త్యై సర్వసిద్ధ్యై సర్వతేన మేనాప్నోతి సర్వం జయతి. ఆయుత్తాగ్న్యభిషోజిషానో కృతప్రతీకో కృతయో నివేది కృతం పీత్వా పతిశారిగవ్యం విదేవతరమభిరక్షదాదిమో శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టంతి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆ స్వామి అక్షంతరి వేస్తారు, మాలలో ఉన్నారు కదా,
ఈయన ఓకే, మనం వేయకూడదు.
పెద్దోడు కదా.
కొద్దిగా అటు ఇటుగా అన్నది
బాగా పెద్దోడు ముందు.
రెండు నెలల పెద్దోళ్ళు. ఓకే.
రాయి బాబు, రాయి రాయి శుభ్రంగా ఉండాలి, ఊరుకుంటారు రాయి.